Hello everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం క్రాబ్స్తో గ్రేవీగా ఫ్రై ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. మనం ఈ గ్రేవీగా ఈ పీతల ఫ్రై తయారు చేసుకోవడానికి మనకి పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ. ఎవరన్నా చూస్తే మనకి ఇది కష్టమని అనుకుంటారు, అంతేముండదు, చాలా ఈజీ. ఇవి పీతలండి. ఇవి నేను దగ్గరలో ఉన్న మార్కెట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాను. అక్కడే మనకు మనీ ఇస్తే మనకి క్లీన్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. మనకు క్లీన్ చేయటం కూడా వీడియో నేను మన ఛానల్లో ఉంది, చూడండి.
జీడిపప్పు
మసాలా కోసం మనకు ముందుగా కొంచెం కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే బిర్యానీ ఆకు, అలాగే స్టార్ ఆనియన్, అలాగే కొంచెం చెక్క, అలాగే కొంచెం కొన్ని 4 లవంగాలు,
చిన్న జీరా జీరా లేకపోతే జీలకర్ర.
జీరా, కొన్ని ఒక స్పూన్, హాఫ్ స్పూన్ అలా నువ్వులు తీసుకోండి, గ్రేవీగా వస్తుంది.
గ్రేవీ కోసం.
జీడిపప్పు కూడా మనకి గ్రేవీ ప్రిపరేషన్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే కొంచెం ధనియాలు, నువ్వులు, సోంపు కూడా వేసుకొని మనం వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయితే మనం మంచి మనకి ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది తెలిసిపోతుంది.
అంతే.
మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చిన్నగా జాగ్రత్తగా మనం వీటిని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ప్రాపర్గా ఫ్రై అయితే మనకి మంచి స్మెల్ అనేది మనకు తెలిసిపోతుంది. అలా స్మెల్ అలా వచ్చి రాగానే మనం ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇవి మనం కర్రీ మధ్యలో అంటే ఫ్రై మధ్యలో మనం యూజ్ చేసుకుందాం.
ఆగు, పొయ్యి ఆపులే. చూసిరా అంటే మీకు కనపడుతుంది.
అలాగే మనం స్మెల్ కోసం 2 యాలకులు కూడా మనం యాడ్ చేద్దాం. ఇది మా అమ్మగారు చేశారండి ఇది ప్రిపరేషన్, ఇదంతా నాకు పెద్దగా రాదు. చల్లారాక మనం ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పెట్టుకోవాలి పక్కన. అలాగే స్టవ్ మీద కొంచెం ప్యాన్ పెట్టేసుకొని మనం నూనె వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. మనకి క్రాబ్ ఫ్రై ఎవరైనా వినగానే చాలా కష్టం అని అనుకుంటారు. మనం ఈ మసాలాతో మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం కొంచెం కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు మనం నీట్గా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలండి.
చేస్తున్నా.
ఒక స్పూన్ అలా వేస్తే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం పచ్చివాసన పోయే వరకు మనం నీట్గా కుక్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే రాగానే మనం ఏవైతే క్లీన్ చేసుకొని పెట్టుకున్న మన పీతలు అదే are crabs ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేసిన వీడియో కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తానండి. అక్కడ మాకు మార్కెట్ బయట మనకు మనీ తీసుకొని క్లీన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆ పై డొప్పలు అవన్నీ వాళ్ళు తీసేసి నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. ఇంటికి వచ్చాక కొంచెం ఉప్పు వేసుకొని మనం మళ్ళీ క్లీన్ చేశారు మా అమ్మగారు. మన పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసిన పీతలు యాడ్ చేసి మనం ఒకసారి కలిపేసుకోవాలండి ఫుల్గా. మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ are 10 minutes మనం కుక్ చేసుకోవాలి. అలాగే మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి మళ్ళీ కలిపేసుకొని
అయ్యాక మన్ను కూడా
లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మనం 5 or 10 minutes cook చేసిన తర్వాత మనకి ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేస్తాయండి.
కూరలో వీటికి కూడా.
మనకు అదే గుర్తు, కుక్ అయినా లేదా ఎలా తెలిసిందంటే మనకి రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. కొంచెం మనకి పైన అన్నీ మసాలా పట్టడానికి టైం పడుతుంది. మనం ఇలా చేసిన తర్వాత మనం మళ్ళీ మధ్య ఇక మీరు కుక్ చేసుకున్న తర్వాత మనకి కలర్ చూసారండి, కొంచెం రెడ్ కలర్లో మనకి చేంజెస్ అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనకి వాటర్ కూడా వచ్చేస్తాయండి, మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు మనం ఇదంతా ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం చేయాలి. మధ్యలో కలిపేసుకుంటూ అడుగంటకుండా మనం చూసుకోవాలి. మనకి ఇదేంటంటే గ్రేవీగా టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఫస్ట్ టైం అండి ట్రై చేయటం. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా రెగ్యులర్గా తినేవాళ్ళు అయితే బాగా చెప్తారు. ఇలా మనకి కుక్ అయిందని కలర్ తెలిసిన తర్వాత మనం చిల్లీ పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్ అలా మనం యాడ్ చేసుకోవాలండి. అలాగే మనం కొంచెం సాల్ట్ కూడా, లేదా కళ్ళుప్పు ఉంటే గళ్ళుప్పు, అవి తర్వాత యాడ్ చేద్దాం. ఒకసారి ఉప్పు వేసిన తర్వాత కలిపేసుకొని మనం ఏదైతే నానబెట్టిన చింతపండు రసం ఉందో దాన్ని ఇందులో యాడ్ చేయాలండి. అలా యాడ్ చేసిన తర్వాత మనం ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ మనం ఇందులో యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని మనం దీన్ని ఒక 15 మినిట్స్ లేదా 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి.
నువ్వు చెప్పేటప్పుడు చింతపండు పులుసు వాటర్ పోసి ఉప్పేసుకో, ఎందుకంటే ఉప్పు ఎక్కువ పీల్చుకుంటారు పీతలు అందుకని.
ఇవి ఏరియాని బట్టి ఉంటాయండి, దొరకటం కూడా రేర్ అనమాట మార్కెట్ అలా. మనం చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత వాటర్ 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం నీళ్ళు ఎక్కువైనాయని అనుకోవద్దండి. ఇవన్నీ నీళ్ళన్నీ దగ్గర పడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవటమేనండి.
నేను వస్తున్నాను ఉండే చెప్తాను.
దీనికి ట్రిక్ అదే. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా మనకి బాగా ఉడికే మధ్యలో మనం ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో మసాలా పౌడర్ ఉంది కదండి, అది దీన్ని యాడ్ చేయగానే మంచి స్మెల్ వచ్చి కిచెన్ అంతా మనకి బాగా అనిపిస్తుంది, తెలిసిపోతుంది మనకి. ఇలా ఇది యాడ్ చేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దగ్గర పడేలాగా స్లోగా మనం కుక్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటూ మసాలా అంతా బాగా కలిసే విధంగా మనం బాగా తిప్పుకోవాలండి.
కనపడుతుందన్నా. చెబుతా.
ఇది మా అమ్మగారు ప్రిపేర్ చేశారు.
మసాలా వేయగానే
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
నూనె చూసారు
మనము ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత ఇది వాటర్ అన్నీ ఇంకిపోయి ఇలా గ్రేవీగా మనకి ఇలా ఫ్రై లాగా అవుతుందండి.
గ్రేవీతో క్రాబ్ ఫ్రై.
మనకి టేస్ట్ అయితే బాగుండిద్ది. వేడివేడి అన్నంలో మనం తినడానికి. మనకు అలా దగ్గర పడ్డాక మనం ఎంత వరకు కావాలో చూసుకొని కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే పీతల వేపుడు గ్రేవీతో ఇలా తయారైందండి. ఈ మసాలాతో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ టేస్ట్ ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.